గారు A I C C A I C C coordinator incharge of Andhra Pradesh. నమస్కారం అండి Srinivas Yadav గారు, బాగున్నారా?
సార్ నమస్తే, బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాం సార్. ఏమిటి ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రంలో Congress గవర్నమెంట్ అధికారంలో ఉంది, రెండు నెలలు సెలవులు ఇచ్చినా కూడా ఇంకా జీవోని ఇంప్లిమెంటేషన్ చేయడానికి అధికారులు చేతులు ఎత్తేశారు, డిఐఈఓలు చేతులు ఎత్తేశారు, బోర్డు సెక్రటరీ చేతులు ఎత్తేశారు. రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. ఇక్కడ బీజేపీ కేంద్ర మంత్రులు బీజేపీ కేంద్ర మంత్రులు ఉన్నారు, BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఎవ్వరికీ కూడా ఈ ఇంటర్మీడియట్ కాలేజీలు సెలవుల గురించి కానీ ఇక్కడ సమస్యలు కానీ పేరెంట్స్ యొక్క బాధలు పట్టదంటారా ఎవరికి వీళ్ళకి?
ఆ సార్ ఏం లేదు, చిన్న విషయం మాట్లాడుకుంటే ముఖ్యంగా నా గుజరాత్లో నారాయణలు ఉన్నాయి, అనేక రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్లో నారాయణ చైతన్యాలు ఉన్నాయి, అక్కడ కూడా కొట్లాడొచ్చు కదా అని చెప్పేసి ఇదే ఏబీవీపీ బీజేపీ పార్టీ యువజన నాయకులందరికీ కూడా అడుగుదాం. సరే, వాళ్ళు రూలింగ్ ఉన్న కాడనే మొదలేసి రూలింగ్ లేని కాడ వచ్చి ఇప్పుడు కొద్దిగా మినిస్టర్లు, ఎమ్మెల్సీలు, చైర్మన్ల లొల్లిలు కొద్దిగా నడుస్తున్నాయి పార్టీలో. నేను కూడా దాని దృష్టికి తీసుకుపోతున్నాం. నేను కూడా మీకు మొన్న ప్రైమ్ నైన్ కూడా ఫోన్ చేసి కుంట్లూరు నారాయణ, ఐత్నార్ నారాయణలో కొద్దిగా ఇబ్బంది అవుతుందని కూడా చెప్పిన చెప్పిన తర్వాత అది కూడా ఒప్పుకున్నారు. నేను కూడా నెక్స్ట్ ఇంకొక టెన్ డేస్ లో ఫ్రీ అవుతున్నా. ఆ టెన్ డేస్ తర్వాత మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. ఇప్పుడు నారాయణ, చైతన్య, గాయత్రి కాలేజీలలో ముఖ్యంగా ఏ గవర్నమెంట్ ఉన్నా సార్, అక్కడ ఒకటి లీగల్ సెల్ అని చెప్పేసి ఉండాలి. అక్కడ ఒక పోలీసు ఎస్ఐ, కానిస్టేబుల్స్, లేడీస్ ఉంటే లేడీస్ క్యాంపస్ లో ఒక ఆ సిక్ రూమ్స్ కూడా నీకు మరుగుదొడ్ల కంటే అద్మానంగా ఉన్నాయి.
ఓకే
మరుగుదొడ్ల కంటే అద్మానంగా ఉన్నటువంటి సిక్ రూమ్స్ ఫస్ట్ మనం అవి సెట్ చేయాలి. గవర్నమెంట్ కాదు, అక్కడ ఉన్న employees, principal, A G M, D G M, zonal ఆఫీసర్లు వీళ్ళంతా సెట్ చేసుకోవాలి.
ఓకే
ఎందుకంటే చూస్తున్న వాళ్ళ తమాషా చూస్తున్నా. మేము ఆ రోజు కూడా మేము తెలంగాణలో గవర్నమెంట్ రావడానికి Congress పార్టీ పేద పేదల పక్షాన, స్టూడెంట్ పక్షాన, పేరెంట్స్ పక్షానే ఉంటాం. ఆయన నారాయణ ఏమన్నా చేత చైతన్యాలు ఇద్దరు మాకేం తాత చుట్టాలు కావు. ఎందుకంటే పిల్లలకు పైసలు తీసుకున్నప్పుడు ఫ్రీ విద్య ఇస్తలేరు, గవర్నమెంట్ స్కూల్లో లెక్క ఫ్రీ విద్య లేదు కదా. అట్లాంటప్పుడు మనము ఏం చేయాలనేది కూడా దాని మీద ఒక పెన్ను పేపర్ తీసుకొని గతంలో నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్దెనిమిది ఇరవై వరకు కూడా స్టూడెంట్ నాయకునిగా, విద్యార్థి నాయకునిగా తమ్ము మన మిత్రుడు మీ ఛానల్ అనే కూర్చున్నాడు. అందరికీ ఎవరి మాట లేదు ఆ రోజు. నేను ఈ రోజు కూడా అదే చెప్తున్నా, పిల్లలకు ఎక్కడనైనా అన్యాయం జరిగినా ఇట్లాంటి బుక్స్ విషయంలో అయినా, ఫీజు విషయంలోనైనా, ఎటువంటి విషయంలోనైనా అంబర్పేట Srinivas Yadav అనేటోడు విద్యార్థుల పక్షాన ఉంటాడు. వందకు వంద శాతం వస్తాం, హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాం.
Srinivas Yadav గారు, మీరు ఒకటి Congress పార్టీ ఏఐసిటి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
గవర్నమెంట్ చేతులు ఎత్తేసినా, అధికారులు చేతులు ఎత్తేసినా యథేచ్ఛగా బరి తెగించిన కార్పొరేట్ విద్యా సంస్థలు ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు పెట్టి సిలబస్ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అయిపోయిందని ఎగ్జామ్స్ కూడా కండక్ట్.
చెప్పండి. సార్ అది చిన్న విషయం సార్.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ శ్రీను శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆన్లైన్ క్లాసెస్ పెట్టి ఇబ్బంది పెడితే అన్యాయం అవుతుంది. కానీ ఇక్కడ జరగవలసింది ఏంది, ప్రైవేట్ సంస్థలో ఇప్పుడు భార్యాభర్తలు ఏడ పంచాయతీ పెట్టుకున్నారంటే ఒక బెడ్రూమ్లలో అని చెప్పొచ్చు. అదే విధంగా ఇప్పుడు కాలేజీ కూడా ఎక్కడ నడుపుతుండు, ఏం చేస్తుండు అనే దాని మీద మనం ఎట్లా అబ్జర్వ్ చేస్తాం?
శ్రీనివాస్ గారు
ఇప్పుడు మన విద్యార్థి నాయకుడు అక్కడ కూర్చుండు మిత్రుడు, అట్లాంటి వాళ్ళు పోయి అన్న ఇది ఉంది ఆయనకు తెలుసు.
ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా క్వశ్చన్ పూర్తి అవ్వలేదు. Srinivas Yadav గారు, నా క్వశ్చన్ పూర్తి అవ్వలేదు, మీకు ఆన్సర్ వస్తుంది. నేనేమంటానంటే ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు కండక్ట్ చేస్తూ జీవోను పక్కన పెట్టి తుంగలో తొక్కి ప పట్టించుకొని అధికారులు కానీ మంత్రులు కానీ ఉండటం వల్ల వీళ్ళు యథేచ్ఛగా చేస్తున్నారు కదా.
చెప్పండి.
జూన్ సెకండ్ అఫీషియల్గా తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీలు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తరగతులు పునఃప్రారంభించాలి. ఇది జీవో సారాంశం. వీళ్ళు ముందుగానే డబ్బుల కోసము ఫస్ట్ టర్మ్ ఫీజుల కోసం కక్కుర్తిపడి ఆన్లైన్ క్లాసులు ఆఫ్లైన్ క్లాసులు పెట్టారు. రేపు ఒక మీరు Congress పార్టీ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్గా, ఏఐసిసి ఇన్ఛార్జ్గా, ఇలాగే విద్యార్థి సంఘ నాయకులుగా జూన్ సెకండ్ నుంచి సిలబస్ మొదటి నుంచి ప్రారంభించడానికి మీరు ఏ కార్యాచరణ తీసుకుంటారు? రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఈ యొక్క సిలబస్లను మళ్ళీ ఫస్ట్ నుంచి సెకండ్ జూన్ నుంచి మళ్ళీ పునఃప్రారంభించాలనేది పేరెంట్స్, మేధావులు, విద్యార్థులు, ముఖ్యంగా ప్రైమ్ నైన్ వేదికగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీ సమాధానం చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్ బోర్డ్ అయినా ఏ కాలేజు హైయర్ ఎడ్యుకేషన్ లోనైనా ఎక్కడనైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. మేము ప్రజల పక్షాన్ని Congress పార్టీ ఉంటది కాబట్టి Congress పార్టీ పక్షాన్ని ప్రజల పక్షాన్ని వచ్చి మిత్రులు నా దగ్గరికి ఎవరు వచ్చినా నా ఆఫీస్కి వచ్చినా సరే నన్ను పిలిచినా ఫోన్ చేసి నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పక్షాన పోయి పేరెంట్స్ పక్కన పక్షాన పోయి ఎంప్లాయీలు ఎవరైతే పనిచేస్తలేరో వాళ్ళని మా సీఎం గారి దృష్టికి తీసుకుపోయి సీఎం గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఈ ఐఏఎస్ పనిచేస్తలేడు, ఇక్కడ ఈ విద్యాశాఖలో ఇక్కడ ఉన్న జిల్లా ఆఫీసర్లు పనిచేస్తలేరు, ఇక్కడ ఉన్న ఈ డివిజన్ లో జోనల్ ఆఫీసర్లు పనిచేస్తలేరు, గవర్నమెంట్ ఆ కాలేజీలతో కుమ్మకాయరా లేదా, లేకుంటే దాని మీద కఠిన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయడానికి కూడా నేను దాన్ని కంకణమ్మ కట్టుకొని తిరుగుతాను.
ఏం ఒకటేనండి, ఫైనల్గా జూన్ సెకండ్ నుంచి ఇప్పుడు జరిగిన క్లాసులు పక్కన పెట్టి, ఇల్లీగల్గా కండక్ట్ చేసిన ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు పక్కన పెట్టి జూన్ సెకండ్ నుంచి మళ్ళీ పునఃప్రారంభించాలి, మొదటి నుంచి క్లాసులు జరగాలి. అది జరిగే వరకు మీరు కానీ అవసరమైతే చాలామంది విద్యార్థి సంఘాలు కోర్టు కూడా హైకోర్టులో ఫీల్ కూడా దాఖలు చేస్తున్నారు. ఎందుకంటే హాలిడేస్లో చేసినవి అఫీషియల్గా కాదు కాబట్టి, ఇల్లీగల్గా జరిగాయి కాబట్టి ఎంటైర్ తెలంగాణ రాష్ట్రం ఆరు ఏపీలో హాలిడేస్లో క్లాసులు కండక్ట్ చేయడం చట్టవిరుద్ధం కాబట్టి June second.
ఏపీలో అంటే పక్క రాష్ట్రంలో సైకిల్ TDP మనకే.
Yes yes
ఇప్పుడు Congress పార్టీ ఇక్కడ ఉందో అక్కడ మాట్లాడదాం, ఎందుకంటే ఆ పక్క రాష్ట్రంలో ఏమో వాళ్ళ నారాయణ.
yes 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 చెప్పండి. మీ లైన్లో కట్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇంటర్మీడియట్ విద్యార్థులకు తల్లిదండ్రులకు మరొకసారి ప్రైమ్ నైన్ వేదిక.